ప్రశాంత చిత్తులై నన్ను చేరండి, నిర్మల హృదయులై నన్ను సమీపించండి, పరిశుద్ధాత్ములై నా చెంతకు రండి, మీకు నేను అన్ని విధాలా మేలు చేకూరుస్తాను అంటూ భక్తులకు అభయాన్నిచ్చారు సాయిబాబా. బాబా సందేశాన్ని అందిపుచ్చుకున్న భక్తులు ఎందరో జ్ఞానసాయి దర్శనానికి తరలివస్తారు. మందిరంలో కొలువుదీరిన సాయి రూపాన్ని దర్శించుకొని అద్వితీయానుభూతులకు లోనవుతారు.
ప్రధాన మంటపంలో సమున్నత పీఠంపై దేదీప్యమాన కళాకాంతులతో పాలరాతి సాయినాథుని విగ్రహం గోచరిస్తుంది.
ఎంతెంత దయనీది
మందస్మిత వదనంతో, కృప నిండిన దృక్కులతో, ప్రసన్నమైన ప్రశాంతమైన మూర్తిమత్వంతో బాబా నిండైన విగ్రహం భక్తుల్ని మెండుగా ఆకట్టుకుంటుంది.
ఎంతెంత దయనీది ఓ సాయి, ఎంతెంత దయనీది ఓ సాయి, నిన్ను
రెండు వేల ఏడవ సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన సాయి విగ్రహాన్ని మందిరంలో ప్రతిష్టాపన చేశారు. దేశంలోని ఇరవై ఏడు జీవనదుల నుండి పవిత్ర జలాల్ని సేకరించి ఆ జలంతో ప్రతిష్టాపన సందర్భంగా బాబాకు అభిషేకాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. సాయి పాలరాతి విగ్రహ సమక్షంలో గణేశ, దత్తాత్రేయ, సాయినాథుల ఉత్సవమూర్తులు నెలకొని ఉంటాయి. ప్రతినిత్యం సాయికి సుప్రభాత సేవతో పూజాదికాలు ప్రారంభమవుతాయి.
తొలగించినావు వ్యాధులు బూధితో, వెలిగించినావు
విశేషించి గురువారాల్లో సాయికి ప్రత్యేక పూజలు, వేడుకల్ని అశేష భక్తజనుల సమక్షంలో నిర్వహిస్తారు.
వెలిగించినావు దివ్వెలు నీటితో, నుడులకు అందవు నుతులకు పొంగవు నుడులకు.
Angaluru సాయి విగ్రహానికి ఎంతో ప్రత్యేకత ఉంది. జైపూర్ నుంచి రప్పించిన స్వచ్ఛ స్ఫటిక పాలరాతి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. సాయిబాబా పూర్వ అవతార మూర్తులు నెలకొన్న పంచావతార క్షేత్రాల్లో ఈ విగ్రహాన్ని ఉంచి పూజలు చేశారు. మన రాష్ట్రంలోని పిఠాపురం, కర్ణాటకలోని ఉమ్రాబాద్, గాజ్గాపూర్, మహారాష్ట్రలోని అక్కర్కోట్, షిరిడీ క్షేత్రాలలో ఈ విగ్రహాన్ని కొన్ని రోజుల పాటు ఉంచి పూజాధికాలు నిర్వహించారు.
అగస్త్య మహామునిచే ప్రతిష్ఠితమైన దొళ్ల శివాలయంలో నూట ఎనిమిది రోజుల పాటు యంత్ర ప్రతిష్టకై పూజలు జరిపించారు. అలాగే అలహాబాద్ కుంభమేళాలో స్వామి చంద్రభాను స్థపతిచే సంప్రోక్షణ చేసిన సర్పయంత్రాన్ని ఈ సాయి విగ్రహ ప్రతిష్టలో వినియోగించారు. గురువారాలలో ఈ మందిరం భక్తజన వాహిని అవుతుంది. గురువారాలలోనూ విశేష పర్వదినాలలోనూ బాబాకు నిర్వహించే అర్చనాది అభిషేకాలలో పాలు పంచుకొని బాబా కృపకు పాత్రులవుతుంటారు.
ఉదయం ఐదు గంటలకు మందిర ద్వారాలను తెరవడంతో Angaluru సాయి మందిరంలో రోజువారీ కార్యక్రమాలు మొదలవుతాయి. బాబాను నిదురలేపుతూ కాకడ ఆరతిని సమర్పిస్తారు. కాకడ ఆరతి ముగిశాక బాబాకు మంగళ స్నానాన్ని నిర్వహిస్తారు. గురువారాల్లో క్షీరంతోనూ పళ్ల రసాలతోనూ బాబాను అభిషేకిస్తారు. అదే సమయంలో ఉత్సవ విగ్రహాలైన సాయిబాబా, గణపతి, దత్తాత్రేయ మూర్తులకు కూడా మంగళ స్నానం చేయించి క్షీరాభిషేకం కావిస్తారు. వీటితో పాటు అక్కడే మరొక చెంత ఉన్న చిన్న బాబా విగ్రహానికి ఏక రుద్రాక్షకు అభిషేకాలు నిర్వహిస్తారు. అభిషేకానంతరం బాబాకు పట్టు వస్త్రాలంకరణ కావించి పూలతో అలంకరణ చేసి పిమ్మట ధూపమిచ్చే సమయాన తెర తీసివేసి భక్తులు బాబాను దర్శించుకునే భాగ్యాన్ని అర్చక స్వాములు కలుగజేస్తారు. ఉత్సవ విగ్రహాలకు చెంతనే ఉన్న పాదుకలకు పూలతో అలంకరణ కావిస్తారు.
నిన్ను గని శరణమని సన్నుతించు వేళ
అనంతరం షోడశోపచార పూజను నిర్వహిస్తారు.
దాతవని తలచుకొని జ్యోతలిడే వేళ దైవం
ఉదయం ఏడు గంటల నుంచి భక్తులు బాబాను దర్శించుకుంటారు. అనంతరం భక్తులే స్వయంగా దగ్గర ఉండి బాబాకు అర్చనలు కావించుకుంటారు. మధ్యాహ్న సమయంలో మధ్యాహ్న హారతిని సమర్పిస్తారు. మళ్లీ సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో ధూప ఆరతి, రాత్రి సేజ్ ఆరతిని బాబాకు సమర్పిస్తారు.
షిరిడీలో ఏ విధంగానైతే పూజలు, హారతులు, వేడుకలు, ఉత్సవాలు కొనసాగుతాయో అదే రీతిలో Angaluru జ్ఞానసాయి మందిరంలో అర్చనాది అభిషేకాలను, ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తారు. రజత సింహాసనంపై యోగిరాజువలే అధిష్ఠించిన సాయినాథుని చిన్మయ చిదానంద భరిత విగ్రహాన్ని వీక్షించడానికి భక్తులకు రెండు కళ్ళు చాలవంటే అతిశయోక్తి కాదు. సాయిబాబా దర్శనానంతరం భక్తులు ప్రధాన మంటపంలో ఉన్న చిన్న పాలరాతి నందిని దర్శించుకుని నమస్కారాలు చేసుకుంటారు. మండపంలో ఉన్న ద్వారాల పైభాగాన శంఖచక్ర తిరునామాలు ఉంచబడ్డాయి. భక్తులు వీటిని కూడా ఈ బాబా మందిరంలో దర్శించుకుని సర్వ మతాల అభీష్టకుడు బాబా ఒక్కడే అని విశ్వసిస్తారు. సాయి సింహాసనానికి ఇరువైపులా శ్రద్ధ, సబూరి అనే పవిత్ర పదాలు లిఖితమై ఉంటాయి. ఈ విశాలమైన మంటప ఆర్చి మీద ఓంకారం, స్వస్తిక్ గుర్తులు భక్తులకు గోచరమవుతాయి. ఈ పవిత్ర పద సముదాయానికి తగినట్టుగా భక్తులు శ్రద్ధా భక్తులతో, ముకుళిత హస్తాలతో బాబా పాదాల చెంత ప్రణమిల్లుతారు. తండ్రివి నీవే, తల్లివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే అంటూ సభక్తికంగా సాయిని వేడుకుంటారు. సాయి శరణాగతి ఓ అనంత భక్తిధార. ఆ సజీవ సుజల స్రవంతిని భక్తులు ఆశాంతం ఆస్వాదిస్తారు.
ఆర్తులకు సేద తీర్చినావు, శరణాగతులందరికీ సద్గతులను కలిగించి సమతామూర్తివై నిలిచినావు.
ఈ మందిరంలో ప్రతి గురువారం భక్తులు సాయికి పల్లకీ సేవను కన్నుల పండుగగా నిర్వహిస్తారు. పల్లకీ సేవ సమయంలో ఆలయ ధర్మకర్త మండలియే కాకుండా సాయి భక్తులు కూడా బాబా పల్లకిని మోస్తూ తన్మయానంద భరితులవుతారు. ఆ పల్లకీ నౌక కార్యక్రమాన్ని చూడటానికి రెండు కనులు చాలవంటే అతిశయోక్తి కాదు మరి.
కరుణామయుని పూల పల్లకి.
అతి శుభకారిణి ఆత్మవిహారిణి ఆనంద పథ సంచారిణి.
సాయి రామ హరే సాయి కృష్ణ హరే జయ సాయి సాయి హరే హరే.
అన్ని ప్రధాన పర్వదినాలతో పాటు గురు పౌర్ణమిని ఇక్కడ వైభవోపేతంగా నిర్వహిస్తారు.
కృష్ణ హరే జయ సాయి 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 బాబా సాయి.